నంద్యాల వైసీపీలో అసమ్మతి భగ్గుమంటోంది. ఎమ్మెల్యే శిల్పారవి తీరును ప్రశ్నించారు జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి.
నంద్యాల వైసీపీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. నంద్యాల వైసీపీలో రోజురోజుకు అసమ్మతి భగ్గుమంటోంది. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి తప్పుల్ని ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు అదే పార్టీకి చెందిన జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి.
మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు మీ దగ్గర అంత డబ్బు ధనము ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి?
ఎమ్మెల్యే ఇంట్లో పనిచేసే వాళ్లకు మున్సిపాలిటీ నుంచి జీతాలు చెల్లించాలా అని ప్రశ్నించారు. మీరు చేసే విషయాలన్నీ అందరికీ తెలుసు, వార్డు మెంబర్లందరికీ తెలిసినా కూడా మీకు భయపడి మాట్లాడడం లేదన్నారు జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి. పార్టీకి జరుగుతున్న నష్టంపై ప్రశ్నిస్తే తనపై ఫిర్యాదులు చేస్తారా, మున్సిపల్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతుంటే పట్టించుకోకుండా ఉండాలా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే శిల్పారవి దమ్ముంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, లేదంటే మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతిపై మీ ఇంటి ముందు ధర్నా చేస్తానని హెచ్చరించారు జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి.